మీరు కుంభమేళాకి వెళుతున్నట్లయితే, మహాకుంభమేళాకి, వేల సంవత్సరాలుగా జరుగుతున్న ఈ మహోత్సవానికి కనీసం కొంచెం సన్నద్ధమై వెళ్ళండి. సూర్యోదయమై సూర్యుడు 30 డిగ్రీల కోణానికి చేరుకునేలోపు, అలాగే సాయంత్రం సూర్యుడు 30 డిగ్రీల కోణం దిగువకు వచ్చాక, ఉదయం 21 నిమిషాలు, సాయంత్రం 21 నిమిషాలు ఊరికే సుఖాసనంలో కూర్చుని పూర్తి నిమగ్నతతో మహామంత్రాన్ని ఉచ్చరించండి.
Just do Mahamantra.
21 నిమిషాలు. అయితే సరైన పద్ధతిలో చెయ్యండి. ఇలా ఎందుకంటున్నానంటే భారతదేశంలోనే దాన్ని ఘోరంగా పలుకుతున్నారు. ఇంగ్లీష్లో AUM అని రాస్తున్నారు, కానీ పలికేప్పుడు ఓం అంటున్నారు. లేదు,
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
21 రోజుల పాటైనా సన్నద్ధమై వెళ్ళండి. కనీసం 7 రోజులు మీరు మెరుగ్గా గ్రహించగలుగుతారు. ఎందుకంటే మనం అక్కడికి వెళ్ళేది మతోత్సాహంతో కాదు. అక్కడ జీవం తాలూకు ఒక విశేషమైన పరిణామం చోటు చేసుకుంటోంది. దాన్ని సద్వినియోగం చేసుకోవాలని.